హలో అండి, అందరికీ నమస్కారము. సో మన తెలుగు ప్రజలందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ఈరోజు నేను వీడియో చేస్తున్నందుకు రీజన్ ఏంటంటే, నేను విలేజ్కి వచ్చానన్నమాట. సో అంటే ఇది మా అమ్మ వాళ్ళ ఊరు. సో ఇక్కడ స్కూల్లో గేమ్స్ అనేవి ఆడుతున్నారు. సో అవి చూద్దాము ఎలా ఉంటాయి ఏంటి అని చెప్పి నేనైతే ఇక్కడికి రావడం జరిగింది. యాక్చువల్లీ నేను గత 1.5 మంత్ నుంచి నేనైతే మన ఆన్పాసివ్కి సంబంధించిన వీడియోస్ అయితే చేయటం లేదు. సో ఎందుకు అని అనుకుంటే చాలామందికి రీజన్ తెలియదు. సుమా మేడము తెలుగులో మన ఆన్పాసివ్కి సంబంధించి చాలా బాగా వీడియోస్ చేస్తారు, బట్ ఈ మధ్యలో రావట్లేదు అని చెప్పి అందరైతే అనుకుంటుండొచ్చు. బట్ దానికి మెయిన్ రీజన్ ఉందండి. ఏంటి అంటే రీసెంట్గా మా అత్తయ్య గారు జరిగిపోయారనమాట. సో అందుకనే నేను ఇంకా 1.5 మంత్ నుంచి ఇక కొన్ని కార్యక్రమాలు అనేవి ఉంటాయి కదా, సో దానివల్ల నేనైతే ఆన్పాసివ్కి సంబంధించిన అప్డేట్స్ ఏవి కూడా యూట్యూబ్లో అయితే చేయటం లేదు. దట్టు ఇప్పుడు ఏంటంటే మా పాప 10th class అనమాట. సో ఇప్పుడు వాళ్ళకి ఫిబ్రవరి 15th తర్వాత నుంచి వాళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నాయి కదా. సో ఇంకా మనము ఇక అప్డేట్స్ ఆన్ ప్యాసివ్ అని చెప్పి మనం ఫోన్ ఎక్కువ మనం యూజ్ చేయడం వల్ల ఏంటంటే పాపకు డిస్టర్బెన్స్ అవుతుంది కదా. సో దానివల్ల అందుకని నేనైతే యూట్యూబ్లో వీడియోస్ చేయట్లేదు. మళ్ళీ పాపకి ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఫ్రెష్గా ఒకరోజు చూసుకొని నేను మళ్ళీ మన ఆన్ ప్యాసివ్కి సంబంధించిన అప్డేట్స్ అయితే స్టార్ట్ చేస్తాను. సో మెయిన్లీ ఏంటంటే ఈరోజు సో మన అంటే సంక్రాంతి ఫెస్టివల్ 3 రోజులు విలేజ్లో చాలా ఘనంగా మంచిగా అంగరంగ వైభవంగా చేస్తారనమాట. ఇప్పుడనే కాదు, ఎవ్రీ ఇయర్ అంటే నా చిన్నప్పటి నుంచి కూడా సో ఇదే విధంగా ఇక్కడ గేమ్స్ ఇట్లా కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో ఎవ్రీ ఇయర్ మేము కూడా స్కూల్లోకి వస్తాము, చూస్తాము అనమాట. సో చాలామంది సో లేడీస్, జెంట్స్, పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా వస్తారు చూడ్డానికి. సో ఇక్కడ వచ్చేసి మీరు చూస్తున్నారు, ఇది మీరు ఇక్కడ చూస్తున్నారు సో కబడ్డీ అన్నమాట. కబడ్డీ ఆడుతున్నారు. సో కబడ్డీలో వచ్చేసి 7 మెంబర్స్ ఉంటారు, వన్ సైడ్ 7 మెంబర్స్ అండ్ ఇంకా అనదర్ సైడ్ 7 మెంబర్స్ ఉంటారు కదా. సో చాలా మందికి తెలుసు. నేను కూడా చిన్నప్పుడు అసలు కబడ్డీ అంటే బాగా ఆడేదన్నమాట. అంటే క్యాచ్ బాగా చేసేది చిన్నప్పుడు అయితే. నాకైతే స్పెషల్ క్యాచర్గా అని చెప్పి సో నాకు గిఫ్ట్స్ కూడా వచ్చేవి అనమాట. సో నిజంగా ఇలాంటివి చూసినప్పుడు ఏంటంటే చిన్నప్పుడు మనం ఆడుకున్న రోజులు మళ్ళీ స్కూల్ లైఫ్లో మనం ఎలా ఆడుతున్నాము, ఎలా ఆడాము అనేది సో మనకు ఒక మెమొరీ అనేది మళ్ళీ రివైజ్ అవుతుంది అనమాట. సో ఇక్కడ చూడడానికి కూడా చాలామంది మహిళలు అంటే ఆల్రెడీ అంటే ఇక్కడ మ్యారేజ్ చేసుకొని అత్తగారింట్లలోకి వెళ్ళి సంక్రాంతి పండగకి మళ్ళీ అమ్మగారి ఇళ్ళలోకి వస్తారు కదా. సో ఆ మహిళలందరూ కూడా సో మా స్కూల్లో ఏదో సంథింగ్ గేమ్స్ ఆడుతున్నారు, ఎలా ఆడుతున్నారు ఏంటి అని చూడాలి అని చెప్పి సో చాలామంది మహిళలు అయితే ఇక్కడికి రావడం అనేది జరుగుతుంది. సో పిల్లలు, పెద్దలు అందరూ కూడా వచ్చి ఈ గేమ్స్ని అయితే మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. సో ఇక్కడ వాలీబాల్ నెక్స్ట్ ఇంకా మనకు వాలీబాల్ గేమ్ స్టార్ట్ అవ్వలేదు. సో కొంతమంది పిల్లలు ఇంకా ప్రాక్టీస్ అనేది చేస్తున్నారనమాట. సో ఇక్కడ కబడ్డీ చూడొచ్చు.
సో ఇది కబడ్డీ అన్నమాట. సో కబడ్డీలో వీళ్ళు చాలా బాగా పార్టిసిపేషన్ చేశారు.
ఎంకరేజ్మెంట్ చేయడానికి కూడా వెనకాల వాళ్ళ బ్యాచ్ మెంబర్స్ కూడా ఉంటారు. సో చాలా సపోర్ట్ ఇస్తూ ఉంటారు. సో ఇలా కబడ్డీ ఆడేటప్పుడు సమ్ టైమ్స్ కొంతమంది కింద పడ్డము పట్టుకునే టైంలో కానీ, సో సమ్ టైమ్స్ కింద పడ్డము, దెబ్బలు తగలడము, కాళ్ళు చేతులు విరగడం కూడా జరుగుతాయి అన్నమాట. సో వాళ్ళు ఆడుతున్నప్పుడు చాలా కసిగా ఆడుతారు. ఏంటంటే మేమే గెలవాలి, మా టీం గెలవాలి అన్న ఉద్దేశంతో ఆడుతూ ఉంటారు. పిల్లల్ని మనం చూస్తున్నాం కదా,
వీళ్ళు చాలా బాగా ఆడుతున్నారు. మిగతా వాళ్ళంతా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
చూసారు కదండి, ఒక సైడ్ అసలు ఫుల్ కోర్టు మొత్తం ఖాళీ అయిపోయింది. సో ఒక అతనే ఆడుతూ ఉన్నాడు. సో మిగతా వాళ్ళంతా చాలా ఎంకరేజ్మెంట్ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. సో మీరు ఇక్కడ చూస్తున్నారు, సో ముగ్గుల కోసం రెడీ చేస్తున్నారు అనమాట. సో ఇట్లా బాక్సెస్ అనేది ముగ్గుతో వేయడం అనేది జరుగుతుంది. సో ఒక్కొక్క బాక్స్లో ఒక్కొక్క మెంబర్ ఉండి ముగ్గునైతే వేయాల్సి ఉంటుందన్నమాట. సో నేను కూడా చిన్నప్పుడు అయితే అసలు ప్రతి ఎవ్రీ ఇయర్ కూడా నేను ముగ్గులో పార్టిసిపేట్ చేసేదాన్ని. నెక్స్ట్ అయితే ఇంకా ముగ్గులు స్టార్ట్ చేశారండి. సో దీంట్లో అయితే చాలా చిన్న చిన్న పిల్లలు పార్టిసిపేట్ చేయడం అనేది జరిగింది. సో ఎందుకు అంటే ప్రతి ఒక్కరికి అంటే ముగ్గులు పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్క అమ్మాయిలకి సో గిఫ్ట్ అనేది సో ప్రజెంటేషన్ ఉంది అని చెప్పి మనకు అక్కడ అయితే అనౌన్స్ చేయడం జరిగింది. సో అందరూ కూడా చాలా చిన్న పిల్లలు అండి, అసలు పెద్దవాళ్ళు ఎవరు కూడా పార్టిసిపేట్ చేయట్లేదు. సో ఎందుకు అంటే చిన్నప్పుడైతే ఇంతకుముందు అయితే బాగా ముగ్గులు వేసేవాళ్ళు, ప్రాక్టీస్ చేసేవాళ్ళు. ఇప్పుడు మొబైల్స్ వచ్చిన తర్వాత ఏమైంది అంటే కంప్లీట్గా కాన్సన్ట్రేషన్ అంతా మొబైల్లోనే పెడుతున్నారు. సో రీల్స్, డ్యాన్స్లు, సాంగ్స్, యాక్టివిటీస్, సో మిమిక్రీ ఇలాంటివి చేస్తున్నారు. బట్ ఇలా ముగ్గులు ప్రాక్టీస్ చేసి చేసేవాళ్ళు అసలు అంత పేషెన్సీ కూడా అసలు ఎవరి దగ్గర ఉండట్లేదు మహిళల్లో కూడా. సో చిన్న పిల్లలైతే పార్టిసిపేట్ చేశారు. సో నేను చూస్తున్నాను, ఎవరు కూడా పెద్ద మహిళలు అయితే ఎవరు కూడా పార్టిసిపేట్ చేయలేదు. సో నేను కూడా చిన్నప్పుడైతే బాగా ముగ్గులు వేసేదానండి. అంటే ప్రతి సంక్రాంతికి సో అంటే ఒక 15 డేస్ ముందే పేపర్ కటింగ్స్ తెచ్చుకొని ఆ ముగ్గును ప్రాక్టీస్ చేసుకొని అసలు ముగ్గులకి ఒక కంప్లీట్ బుక్ పెట్టేదాన్ని అనమాట. సో ముగ్గులన్నీ కూడా ప్రాక్టీస్ చేసుకొని ఆ ప్రతి ఇయర్ కూడా నేను ముగ్గుల్లో పార్టిసిపేట్ చేసేదాన్ని. కంపల్సరీ నాకైతే ప్రైజ్ వచ్చేదండి. సో ఇది నిజంగా నేను చెప్తున్నాను. సో ఎవ్రీ ఇయర్ నేను పార్టిసిపేట్ చేసేదాన్ని ముగ్గులు. ఇప్పటికి కూడా నాకు ఇంట్రెస్ట్ అనమాట. ప్రతి సంవత్సరం ముగ్గులు బాగా వేస్తాను.
కాకపోతే ఈ సంవత్సరమే ఇంకా మా అత్తయ్య గారు జరిగిపోయారు కాబట్టి ముగ్గులు వేయలేదు, కలర్స్ వేయలేదు. సో ఇదంతా కూడా కొంచెం సాడ్ ఇయర్గా జరిగిపోయింది 2023. సో నెక్స్ట్ ఇంకా వన్ అంటే ఇంత ముందు మనం కబడ్డీ చూపించాము కదా, సో అది ఆల్రెడీ ఒక టీముతో అయిపోయింది. నెక్స్ట్ మళ్ళీ సెకండ్ టీం కోసము సో మళ్ళీ ముగ్గు వేయటం అనేది జరుగుతుంది. సో వీళ్ళిద్దరు మా పిల్లలండి. సో మా పాప, మా చెల్లి పాప, మా పాప. సో వీళ్ళు కూడా అసలు చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళకి తెలియదు అసలు సిటీలో అయితే ఇంత బాగా, అంటే కొంచెం పల్లెటూరు వాతావరణానికి వచ్చేసరికి ఏంటంటే కొంచెం వాళ్ళకు అంటే ఎప్పుడు చూడలేదు కాబట్టి ఇలాంటివి చూసినప్పుడు చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారైతే అనిపించింది. సో ఈ అబ్బాయి ఉదయ్ అనమాట. సో మా బ్రదర్ వాళ్ళ ఫ్రెండ్. సో అబ్బాయి అంటే అక్క అక్క అని చెప్పి బాగా మంచిగా మాట్లాడుతూ ఉంటాడు. సో వాళ్ళ టీం అయితే రెడీ అయింది. సో వాళ్ళ సైడ్ టీం వాళ్ళు చాలా యాక్టివ్గా ఉన్నారు, చాలా బాగా పార్టిసిపేట్ చేస్తారు. సో వాలీబాల్ అంటే నేను కూడా చిన్నప్పుడు వాలీబాల్ చాలా బాగా ఆడాను. సో డిస్టిక్ లెవెల్లో కూడా వెళ్ళడం జరిగింది. సో డిస్టిక్ వరకు ఆడాను. తర్వాత ఇంకా స్టేట్కి అయితే సెలెక్ట్ అవ్వలేదు. సో అక్కడ నుంచి డ్రాప్. ఇంకా ఆ టైంలో 8th 9th 10th అనుకుంటా. సో ఆ టైంలో ఇంకా సో 10th అంటే సీరియస్గా చదవాల్సి ఉంటుందిగా, తర్వాత ఇంకా వాలీబాల్ అయితే ఇంకా ఆడలేదనమాట. సో అంటే చిన్నప్పుడైతే ఆల్మోస్ట్ అన్ని గేమ్స్ చాలా యాక్టివ్గా ఆడేదాన్ని అనమాట. స్పోర్ట్స్ అన్న గేమ్స్ అన్న నాకు చాలా ఇష్టము. సో ఈ పిల్లల్ని చూస్తున్నప్పుడు కూడా అసలు చాలా మెమొరీస్ అనేది మళ్ళీ ఒకసారి నాకు రివైజ్ అయితే అవ్వడం జరిగింది. సో చాలా బాగా ఆడారు పిల్లలు, చాలా బాగా అనిపించింది. సో చాలా వరకు అయితే నేను చాలాసేపు వీడియోని అయితే కవర్ చేశాను. సో పిల్లలు చాలా యాక్టివ్గా మంచిగా ఆడారు. నెక్స్ట్ వాలీబాల్ అంటే ఇంతకుముందు అటు సైడ్ ఉన్నారు కదా, సో వాళ్ళు కోర్టు చేంజ్ అనేది అయ్యారు. సో వాలీబాల్ అయితే మంచిగా ఆడుతున్నారు. సో ఇంతకుముందు వీళ్ళు ఉదయ్ వాళ్ళ టీమే అనమాట. ఇంతకుముందేమో ఈ బ్లూ టీ షర్ట్స్ వేసుకున్నారు కదా, సో వీళ్ళు అటువైపు ఉన్నారు. సో కోర్ట్ చేంజ్ అయ్యారనమాట. సో ఈ పిల్లలు అయితే అందరూ యాక్టివ్గా ఉన్నారు, చాలా బాగా ఆడుతున్నారు. సో ఈ అబ్బాయి వచ్చేసి ఉదయ్ అనమాట, లాస్ట్లో ఉన్నారు, హైట్ తక్కువగా ఉన్నారు కదా. సో వీళ్ళ టీం అంతా కూడా చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా ఆడుతున్నారు. సో అక్క మా వీడియో కవర్ చేయవా అక్క అని చెప్పి ఈ అబ్బాయి అనమాట. సో చెప్పారు. సో నేను కంప్లీట్గా వీళ్ళ గేమ్ మొత్తము నేను వీడియో అయితే కవర్ చేశాను. సో లాస్ట్కి ఫైనల్గా ఏంటంటే వీళ్ళే గెలిచారనమాట. ఎందుకంటే మంచి ప్రాక్టీస్ ఉన్నట్టుంది, పిల్లలు అయితే చాలా బాగా ఆడారు. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది.
Next kabaddi team friends A, Karuna A. Karuna వాళ్ళు రెడీగా ఉన్నారండి. ఫ్రెండ్స్ వాళ్ళు కూడా రెడీ కావాల్సిందిగా కోరుతున్నాం. వల్లం కుమార్.
నెక్స్ట్ ఇది కబడ్డీ అనమాట. నెక్స్ట్ ఇంకో బ్యాచ్ వాళ్ళు స్టార్ట్ అయ్యారు. సో ఈ టీం కూడా చాలా బాగా ఆడుతున్నారు. సో పిల్లలు ఎవరు చూసినా కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ఎవ్రీ ఇయర్ కూడా ఇలానే సో గేమ్స్ అనేవి స్కూల్లో కండక్ట్ చేస్తారనమాట. సో ఇక్కడ ఈ విలేజ్లో వచ్చేసి చాలా రకాల అంటే యూత్ అసోసియేషన్ వాళ్ళు ఈ గేమ్స్ అనేవి కండక్ట్ చేస్తారు. సో ఈ పీఈటీస్ అంటే మార్క్స్ వేస్తారు కదా వీళ్ళు కూడా. సో అంటే మనకు అంటే మన విలేజ్ వాళ్ళని తీసుకుంటే ఏంటి అంటే సో కొంచెం ఏమైనా గొడవలు అయ్యే ఛాన్స్, అటు ఇటు ఎక్కువ తక్కువ మార్క్స్ వేసే ఛాన్స్ ఉంటాయి అని చెప్పి సో వాళ్ళని అదర్ విలేజ్ నుంచి తీసుకురావడం అనేది జరుగుతుంది అనమాట. సో క్రికెట్లో అయితే ఎంపైర్స్ అంటారు. సో మరి ఇక్కడ వీళ్ళని ఏమంటారు నాకైతే ఐడియా లేదు. సో మొత్తానికైతే మాస్టర్స్ అనుకుందాము. సో వీళ్ళైతే సో ఇక్కడ మార్క్స్ వేయడానికైతే బయట నుంచి తీసుకొని వచ్చారు ఈ ఇయర్ అయితే. పిల్లలందరూ కూడా చాలా బాగా పార్టిసిపేట్ చేశారు, చాలా బాగా ఆడుతున్నారు. సో ఇక్కడ టీమ్స్ అనేవి అంటే అభ్యుదయ అని, నవోదయ అని చెప్పి ఇట్లా కొన్ని రకాల టీమ్స్ అయితే ఉన్నాయి. సో ఆ టీమ్స్ నుంచి సెలెక్టెడ్ పర్సన్, సో అంటే చాలా ఇంట్రెస్ట్ ఎవరైనా సరే విలేజ్ నుంచి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, సో ఇందులో మెంబర్గా ఉన్న వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేస్తారనమాట. సో పిల్లలు చాలా బాగా ఆడుతున్నారు. ఒక అబ్బాయి కింద పడ్డాడు. సో ఇట్లా పడ్డప్పుడు ఏంటంటే కొంచెం అంటే దెబ్బలు కూడా తగిలే ఛాన్సెస్ ఉంటాయి. అయినప్పటికీ కూడా కబడ్డీ ఆడడం వల్ల ఏంటి అంటే సో పిల్లలు చాలా ఫిట్గా ఉండడం అనేది జరుగుతుందనమాట. మెయిన్ అంటే గేమ్స్ ఆడడం వల్ల కూడా ఫిజికల్గా మెంటల్గా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటారు. సో ఆల్మోస్ట్ ఎవరైనా సరే సో గేమ్స్లో పార్టిసిపేట్ వాళ్ళు చాలా క్విక్, క్విక్ మూమెంట్ అనేది ఉంటుందన్నమాట. సో అలా ఆడడం కూడా హెల్త్ కూడా చాలా మంచిది. మళ్ళీ ఒకసారి చూద్దామండి, ముగ్గులు స్టార్ట్ చేశారు, పిల్లలు ఎలా వేస్తున్నారు ఏంటి అనేది. చాలా చిన్న అమ్మాయిలు వేస్తున్నారు. అసలు ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో సో పిల్లలకి కనీసం ముగ్గు పట్టుకొని వేయటం అయితే రాదండి సిటీలో. ఈవెన్ మా పిల్లలకు కూడా అంతే. సో పెన్నుతో రాస్తారు తప్పితే సో ముగ్గు వేయటం అయితే ఇప్పటికీ కూడా రాదు. సో నేర్చుకోమంటే కూడా నాకెందుకులే అన్నట్టు పిల్లలైతే ఇంట్రెస్ట్ చూపించట్లేదు. బట్ విలేజ్లో పిల్లలు ఇప్పటికీ కూడా వీళ్ళని చూస్తుంటే అర్థమవుతుంది ఎంత చక్కగా ముగ్గులు అయితే పరుస్తున్నారు అనేది చూసి అర్థం చేసుకోవచ్చు. సో ముగ్గు వేయటం కూడా ఒక కళ అండి. సో ఇది కూడా అందరికైతే రాదు. నేనైతే చిన్నప్పుడైతే చాలా బాగా ఇష్టంగా వేసేది, ఇప్పటికి కూడా అంతే. ఎవ్రీ న్యూ ఇయర్ కానీ సంక్రాంతి కానీ సో ముగ్గు వేస్తాను, ఫొటోస్ దిగుతాను, సో స్టేటస్లో అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో ఏంటంటే ఇవన్నీ కూడా ఒక మెమొరీస్. సో లైఫ్లో మళ్ళీ తిరిగి రావు కాబట్టి సో మనకి ఏంటంటే ఏదైనా ఒక టైంలో ఇవన్నీ మనం చూసుకున్నప్పుడు ఏంటంటే మనకు ఒక హ్యాపీ ఫీలింగ్ అనేది కలుగుతుందన్నమాట. సో ఈ పాప ఈ ముగ్గు అయితే చాలా బాగా ఉంది. సో నాకు అనిపించింది వీళ్ళందరిలో చూసినప్పుడు వీళ్ళకే ఫస్ట్ ప్రైజ్ వస్తుందేమో అని చెప్పి అయితే అనిపించింది. సో ఆల్మోస్ట్ ముగ్గులు అయితే ఎండింగ్ వరకు వచ్చాయండి. సో నేనైతే అన్ని వేసిన వాళ్ళని అంటే చాలా తక్కువ మందే పార్టిసిపేట్ చేశారు. ఇంతకుముందు అయితే అసలు ఒక 15-20 మెంబర్స్కి ఎక్కువ చేసేవాళ్ళు. సో ఆల్మోస్ట్ 30 వరకు కూడా చేసేవాళ్ళు. బట్ వీళ్ళని చూసినప్పుడైతే నాకు ఎందుకో స్ట్రెంగ్త్ ఈ ఇయర్ చాలా తక్కువ వేశారు అని అయితే అనిపించింది. సో ముగ్స్ అన్నీ కూడా ఎండింగ్కి వచ్చాయి. సో ఇక మేమైతే ఇంకా లాస్ట్ ఇంకా ఇదే ఒకటి వీడియో తీసి వెళ్ళిపోదాము అని చెప్పి అనుకున్నాము. సో ఇంకా ఎండింగ్ వరకు అయితే లేము. ఎనీవే ఏదేమైనప్పటికీ కూడా పిల్లలందరూ ముగ్గులు చాలా చక్కగా వేశారు. సో గేమ్స్ అయితే బాగా ఆడారు. సో ఇవన్నీ మీరు చూడడం వల్ల మేము కూడా చాలా ఎంజాయ్ చేశాము. సో ఇది వీడియో అంతా కూడా మీరు కూడా చూసి ఎంజాయ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఎవరికైతే వీడియో నచ్చుతుందో వాళ్ళైతే సో లైక్ చేయండి. సో నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్దర్గా కూడా నేను అంటే ఒక 1-1.5 మంత్ తర్వాత అయితే కంటిన్యూగా నేను వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. Thank you, thank you all.